Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా వి రత్న ఐపీఎస్ ఆదేశాల హిందూపూర్ డీఎస్పీ కేవి మహేష్ ఆధ్వర్యంలో Hindupur rural C I Anjaneyulu, C I Muni Pratap, S I Narendra మరియు మునీర్ అహ్మద్ వారి సిబ్బందితో ఈరోజు తెల్లవారుజామున ఒంటి గంట ముప్పై నిమిషాలకు కర్ణాటక రాష్ట్ర దేవనహల్లిలో ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ధర్మవరం వద్ద హత్య చేసి పడేసిపోయిన ఘటనలను ప్రత్యేక బృందంగా ఏర్పడి హత్యకు గల కారణాలు మరియు హత్యను కుట్రపూరితంగా పథకం వేసి కిరాయి హంతకులతో ఇరవై తొమ్మిది ఐదు రెండు హెచ్ సంపత్ కుమార్ను హత్య చేయించిన సదరు ముద్దాయి కేసీ నాగార్జునరెడ్డిని ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదున అదుపులోకి తీసుకుని ఎస్డిపిఓ గారి ఎదుట హాజరుపరచగా, సదరు ముద్దాయి తన నేరాన్ని అంగీకరించినందున కేసీ నాగార్జునరెడ్డిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించడం జరిగింది అని ప్రెస్ మీట్లో పోలీసులు తెలియజేయడమైంది.
విషయానికి వస్తే మనకి లాస్ట్ ఇయర్ మే ఇరవై తొమ్మిది సంపత్ అనే ఒక యువకుడిని ధర్మవరంలో హత్య చేసి అక్కడ బాడీ పడేసిన తర్వాత ఆ కేసులో ఏ వన్ నుంచి ఏ తొమ్మిది వరకు తొమ్మిది మంది అక్యూజ్డ్ ఉండగా, అప్పుడున్న పోలీసు వారు ఒక ఐదు మందిని, అంటే ఏ ఫోర్ మరియు A six, A seven, A eight, A nine, ఐదు మందిని అరెస్ట్ చేయడం జరిగింది, రిమాండ్ పెట్టడం జరిగింది. A one, A two, A three and A five వీళ్ళు అబ్స్కాండింగ్లో ఉన్నారు అప్పటి నుంచి. ఇది ఈ కేసు కోర్టు బ్యాటిల్స్ అవన్నీ జరిగిన తర్వాత మాకు ఫోర్టీన్త్ క్లారిటీ వచ్చిన తర్వాత, స్టే అంతా పెట్టేసిన తర్వాత, ఈరోజు మాకు క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్తో ఏ టూ నాగార్జున రెడ్డి అనే వ్యక్తిని మేము ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది, early morning around two Karnataka బార్డర్లో. సో దీనికి సంబంధించి ఆ డీటెయిల్స్ మీకు అప్డేట్ చేయడానికి చేయడానికి మిమ్మల్ని అందరినీ ఈరోజు పిలవడం జరిగింది. రిమాండ్కి అతన్ని ప్రొడ్యూస్ చేసి మెజిస్ట్రేట్ దగ్గర తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం పీటీ వారెంట్ వేసుకొని అతన్ని ఈ కేసు పూర్వపరాలన్నీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఏమేమి హ్యాండ్ ఉంది అన్ని వెరిఫై చేసి తర్వాత మిగిలిన వారిని కూడా పట్టుకోవడానికి మేము శ్రమిస్తామని తెలియజేస్తాం.